ఇది చేయడానికి ఒక ఆరు మంది అయితే వచ్చాం అందరం. ఒరే నిజంగా తేనె ఉందిరా, ఈగలు లేవేంద్రా?
ఇదిగో తేనె, ఇదిగో.
సేనైనా happy. Hi friends, welcome to my channel. ఇవాళ అయితే హోమ్ టూర్ వ్లాగ్ పెట్టాల్సింది కానీ కుదరలేదండి, సారీ అండి అందరికీ. అలా చిన్న పని అయితే పడిందండి, ఇంటి దగ్గర ఉన్నా కానీ వర్షం వచ్చేలాగా ఉంది. అందుకోసం ఊళ్ళో ఒక రైతు అయితే వచ్చి ఇలా నూకర్ర కొట్టాలి, లేదంటే వర్షం వచ్చేలా ఉంది తమ్ముడు తడిసిపోద్ది అంటే ఇబ్బందిగా ఉంది అనేసరికి మేమైతే పనికి అయితే వెళ్తున్నాం ప్రజెంట్. ఇప్పుడు ఇప్పుడు ఇవాళ వీడియో అయితే అదే, నువ్వు ఎలా కొడతామో మా పల్లెటూరులో ఎలాగ నువ్వులు కొట్టి తీస్తారో మీకైతే ఇవాళ వీడియోలో చూపిస్తా చూడండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇంకా మేము పనికి అయితే వచ్చిన లొకేషన్ ఇదే అండి. మేము ఇది చేయడానికి ఒక ఆరు మంది అయితే వచ్చాం అందరం. ఇదిగోండి వాళ్ళందరూ ఇక్కడే మేమైతే నూకర్ర అయితే రాల్పాలి, పడతారా వేయండి వేసేయండి ఒకసారి అయినా.
అన్ని చిన్న చిన్న రండి. తీయ
చూపిద్దాం ఒకసారి ఇట చాలు. ఇట్రా ఇటు తీసుకురా.
పక్కకు రండి. మేము
ఏ ఇదారే సుధాకర్గా
దో చెప్పమామ ఏదో ఒకటి,
ఈ గడ్డలు వస్తాకండి, ఆ వాళ్ళకి వస్తుంది. ఇది
చెప్పమామ ఏదో ఒకటి.
అది ఇట్టానమ్మా, కొద్దిగా సగం ఇట్టాను, ఇవాళ కానీ సగం.
హాయ్ ఫ్రెండ్స్, అప్పుడే వాళ్ళకి గిడ ఉడుతుందంట.
దగ్గర
అట్ట కొట్టాకమ్మా, సంకలో పెట్టుకో, ఇట్లా పెట్టుకో. అట్లా తను పట్టుకునేటప్పుడు శుభ్రంగా పట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, ఇగోండి ఫ్రెండ్స్, చెప్పమామ ఏదో ఒకటి.
ఇప్పుడేం మాట్లాడతారా?
యూట్యూబ్లో చేస్తుండ్రా
ఈ విధంగా అయితే గింజలు రాల్పాలి.
నూగులు.
నూగులు నూగులు
తెల్ల నూగులు.
ఇగోండి నూగులు, తెల్ల నూగులు వచ్చేసి పని అయితే కానీ ఆపంగా.
నువ్వులో ఉన్న ఆకంతా ఆ విధంగా తీసేసుకోవాలా.
సరే వీడియో చెప్తున్నా.
ఇప్పుడు ఆకును అట్లా ఊడ్చుకోవాలా, దాంతో పడే ఆకు తెల్ల నువ్వులలో నుంచి. అదిగో మామ ఊడుచుంది చూడండి. కష్టమే కొద్దిగా,
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఎత్తాలి సంచిలోకి,
ఇలా తినాలి.
మళ్ళీ ఇలా గులకరించుకొని తినాలంట ఫ్రెండ్స్.
అంత పెట్టుకోవాలరా దేంట్లో. చెప్పు ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఎత్తుకొని ఇలా బకెట్లోకి పోసుకోవాలి, సంచిలోకి పోసుకోవాలి.
ఏగుంటాయండి అవ లైట్గా ఉంటాయి, నల్ల అయితే ఇంకా చేదు. ఎందుకంటే చక్కెర చేసుకుంటే బాగా
చక్కెర.
పోయి రాబో.
ఆపరి
కాలు పెట్టమ్మా, పట్ట మీద కాలు పెట్టు.
చెప్పినట్టు వాన వాడం చూడండి ఎట్టా ఊళ్ళేసిందో. ఇది మొత్తం అయిపోయకపోతే ఈ కర్ర అంతా భంగం అయిపోద్ది, చాలా అయింది కాబట్టి. అంటే అలిసిపోయిన రా లేచిరా నువ్వులు
రావాలా? రండి అమ్మా రండి.
అదండి ముందుకు పోవాలా ఇప్పుడు.
రండి.
రండి రండి తొందర రండి, రా పోదర రండి. అడిగా వాడు వచ్చిన కానీ నన్ను వీడియో తీయని చంపుతున్నాడు చూడు.
ప్రభాస్
గోంగూర
అల్లు అర్జున్ తొక్కాను కాదు, అల్లు అర్జున్ తొక్కే
సుధాకర్ గాడు ఈగలు లేని తేనె పర అయితే లేపుతుండు చూడండి.
చీమలు పట్టినాయి. అయ్యో
ఒరే నిజంగా తేనె ఉందిరా, ఈగలు లేవేంద్రా?
ఇదిగో తేనె, ఇదిగో
ఇది నిజంగా తేనె పారం, తేనె ఉంది, ఈగలు లేవు.
తేనె నిండా.
అదిగో ఈగలు మాత్రం ఈ చుట్టుపక్కల కూడా లేవు. భలే విచిత్రంగా ఉంది కదా.
ఎటు పోయిందబ్బా?
ఓయమ్మా, నీ ఎర్రజిమ్మలేనే కరుతున్నట్టలో.
అడిగా అన్ని అర్జంలే.
అవునే,
అబ్బా ఖర్చురా,
అబ్బో తిరుగుతున్నాయి కొడలు ఒకటి.
ఎర్రచీమలు ఉన్నాయి నిండా.
అబ్బా నోటి నిండా కూడా ఖర్చు అయ్యి తింటే
పోయేటప్పుడు తీసుకుందిరండి, పోయేటప్పుడు తీసుకుందిరండి.
యాడా
ఒరే ఈగలు లేవు కట్టి ఆడికి వదిలేస్తేనే
భలే భలే అసలు విచిత్రంగా ఉంది. అయినా ఎటు పోయినాయి మామ ఈగలు? ఎటు పోయినాయి మామ ఈగలు? ఎటు పోయినాయి?
నాకెళ్ళేటు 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 మామ, ఇక్కడ ప్రభాస్ అలా ఉంటుంది మాతో పెట్టుకుంటే.
వద్దులే మామ,
మిషన్ అయితే ఫెయిల్ అయిపోయిందండి. బాగా వర్షం అయితే పట్టేసింది.
తెచ్చినట్టుంది కదా.
ఏదో తినపరా
ఏడుంది కానీ తెనపరా.
ఏడుంది దానిపర బేడ.
వాలినట్టుంది లేడా, దొరకకూడదు మే పొరపద్ది.
త్వరలోనా
అత్తలని మాక
దొరకలేమే, తీసుకుంటా. నిదానంగా తినరా గొజ్జ మొహమోడా.
నెత్తి పూసుకుంటే ఎంటికలు తెల్లగా అవుతాయి. కడుక్కోండి చేతులు.
చూసినందుకు ఆమె తినకుంటే మూతికి కూడా కరచాలి. మెయ్యేవు కరచని ఏదో అసలు ఒక్కసారి కూడా తినలేదులే.
ఊరి ఊరి చీమలు అట్టే ఉండే ఇంకా.
తీసుకో.
అయినా ఎట్లా లేచిపోయింది?
అదే అర్థం కాలే.
ఈగ లేకుండా ఈగలు సామాన్య పోవు.
వాన స్టార్ట్ అయితే అయిపోయింది చూడండి.
కాలుతుంటే ఎంత బాగా రాలి అసలు. దొలపంగానే జల్లున పడుతుండే.
నిన్న ఎండ కాసిందిలే బాగా.
నిన్న బాగా ఎండ కాసింది. ఆల్మోస్ట్ మొత్తం అయిపోవడానికి వచ్చింది. అటు సైడ్ నుంచి గట్టుకు వచ్చేసాం.
హాయ్ ఫ్రెండ్స్,
ఈ కొన్ని కుప్పలు ఉన్నాయి, ఇవి అయిపోతే అయిపోయినట్టు ఇంక పొలం అంతా. అదుకోండి. వా ఏం లేదురా, నానిపోయింది మొత్తం.
తీసినవా? నేను అందుకే ఇటు రమ్మన్నాను. వయ్యా పైకి
బాగా కనొస్తుంది ఇంకా క్లియర్గా కనొస్తుంది.
ఏడొకటి ఇది మొత్తానికి అయితే చేను అంతా అయిపించిన ఫ్రెండ్స్. చేను అయినా హ్యాపీ, మేమంటారా మేము ఆయన హ్యాపీ కాబట్టి మేము కూడా హ్యాపీ. ఆగండి చెప్తాం. మొత్తానికి పని ఫినిష్ అయ్యి మేము నాలుగు నువ్వులు అయితే. ఓకే అండి, వాళ్ళ వీడియో అయితే ఇదే. కొత్త మన ఛానల్కి ఎవరు వచ్చిందే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.